ఫ్రెండ్స్, మనకు వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయిందండి. వర్షాకాలం అనేది లవ్ బర్డ్స్ అనేది ఎలాంటి కేర్ చేయాలని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుందండి. అలాగే లవ్ బర్డ్స్ అంటే వర్షాకాలం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నెక్స్ట్ అంటే వాళ్ళకి పెట్టవలసిన వాటర్, నెక్స్ట్ వాటికి పెట్టవలసిన ఫుడ్ గురించి కూడా వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుందండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. Hi, welcome back to Ganesh World YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్ ఏంటంటే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది కూడా గూళ్ళు అనేది బయట ఉంటాయండి. అంటే కేజీలు అయితే బయట ఉంటాయి. ఈ కేజీల మీద కంపల్సరీ కూడా మనం బరకలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే చాలామందికి తెలియదండి, మామూలు మనం బరకం వేసాం కదా, వర్షం పట్టలే కదా లోన్ అనేది చెప్పేసి వదిలేస్తారు తప్ప లోన్ ఏం జరుగుతుందో మనం చూడాలండి. అంటే మీరు అనొచ్చు, భయ్య వర్షాలు తెలుసుకుని వెళ్ళి మేము లవ్ బర్డ్స్ని చూడాలంటే తప్పదు, చూడాలి. ఎందుకంటే మనం కొనుక్కొని తెచ్చుకున్న తర్వాత వాటి కేర్ అనేది మనం కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే ఇష్టంగా పడి తెచ్చుకున్నాం కాబట్టి. వీటికి ఏమవుతుందంటే వర్షాకాలం అనేది చలికాలం ఎక్కువగా ఉంటుంది. అంటే చలి ఎక్కువగా ఉంటుంది. చలికాలం కాదు, సారీ, చలి ఎక్కువ ఉంటుంది. అంటే మంచి కూలింగ్ ఉంటుంది. ఈ కూలింగ్లో మనం ఏం చేయాలంటే ఒకవేళ budgies మనం చూడాలి. బజ్జీని చూసిన తర్వాత budgies బాగా ఉణుకుపోయి ఒక మూలకెళ్ళి కూర్చునిపోతున్నాయి అనుకోండి, ఆ టైంలో మనం అనేది ఏంటంటే మన దగ్గర గోన్లు అయితే ఉంటాయి కదండి. గోన్లు కాకుండా సరే మన దగ్గర ఇంట్లో క్లాత్లు గీతలు కానీ ఏమైనా ఉంటాయి కదండి, అవి మళ్ళీ వీటి మీద కప్పాలి కంపల్సరీ. అంటే బరకం కింద కప్పాలి, అంటే కేజీ మీద కప్పేసిన తర్వాత దానిపైన మళ్ళీ బరకం వేసుకోవాలి. మీకు ఎందుకు చెప్తున్నంటే చలికాలం వచ్చేటప్పుడు ఎలా ఉంటాయంటే మీకు అనేది బర్డ్స్ అనేది ముడిచిపోయి దగ్గరగా ముడిచిపోయి నెక్స్ట్ ఏంటంటే ఆ చలికి తొడుగులో చనిపోతాయి. అలాగే వర్షాకాలంలో కూడా వీటికి చలి వేస్తుంది. ఎందుకంటే వర్షాకాలం బాగా కూలింగ్ ఉంటుంది కాబట్టి వీటికి అనేది కూలింగ్ ఎక్కువైపోవడం ఏంటంటే ఇవి కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం అయితే వస్తుంది. పాపం ముడిచిపోయి చలికి ఉణుకుపోయి చనిపోవడం జరుగుద్ది. మీరు అడగచ్చు, మరి బయట బాక్సులు అయితే అంత బయట చనిపోయి కదా భయ్య అంటే, బయట వేరే మన దగ్గర వేరే. బయట అనేది కొంచెం వైల్డ్గా పెరుగుతాయి కాబట్టి వాళ్ళకి అనేది నేచర్ అనేది అలవాటు అయిపోతుంది. కానీ మన దగ్గర అనేది కేసులు పెరుగుతాయి కాబట్టి కాసేపు వచ్చి మన ఇంట్లో ఆడతాం, కాసేపు వచ్చి బయట ఆడతాం. ఒకవేళ మనం కొనుక్కో తెచ్చుకునే ముందు ఏంటంటే వాళ్ళు ఇంట్లో పెట్టి పెంచొచ్చేమో, దాన్ని బట్టి మనం అనేది కంపల్సరీ కూడా బయట కేజీలు అయితే ఎవరైతే అయితే పెంచుతున్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీ కూడా వర్షం వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ budgies అదే లవ్ బర్డ్స్ అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ లవ్ బర్డ్స్ అనేది ఉనికిపోతున్నాయి అనుకోండి, వాటి మీద లోన బరకం తీసేసి ఆ లోన అనేది మనం అనేది క్లాత్ అది వేసుకోవాలి. వీటికి మాత్రం చల్లగాలి అనేది లోనకి వెళ్ళకుండా మనం అనేది వీటికి అనేది మొత్తం అంతా కూడా మూసుకోవాలి. మూసుకుని దాని మీద మళ్ళీ బరకం వేసుకోవాలి కంపల్సరీ. రేణి ఒకవేళ వర్షం పడితే మాత్రం వర్షం నీటిలో మాత్రం budgies మాత్రం తడడం అలాంటి పనులు చేయకండి. కొంతమంది ఏం చేస్తారంటే వర్షం వస్తుంది అని చెప్పేసి కేసు సగం మూతని తీసేస్తారు. సగం మూత అంటే పైన ఉన్న బరకని సగం తీసేసి ఈ వర్షం తడాలని చెప్పేసి వర్షం నీరుతో తడిపిస్తారు. బట్ వర్షం నీరుతో అయితే ఇట్లా తడిపించకండి. ఎందుకంటే మీరు అడగచ్చు, భయ్యా వర్షం నీళ్ళు మంచిదే కదా భయ్యా, ఎందుకంటే బయట బోల్డ్ బర్డ్స్ తడుస్తున్నాయి కదా, మన బర్డ్స్ తడితే ఏమైపోద్ది అనొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ మీకు ఎవరైతే చెప్తున్నాను, బయట తిరిగే పక్షులు వేరే, మనం పెంచుకునే వేరే. ఎందుకంటే బయట తిరిగే ఏంటంటే వైల్డ్ అంటే అవి మొత్తం వర్షంకి నెక్స్ట్ చలికి ఎండకి మొత్తం అలవాటై ఉంటాయి. బట్ మనం అలాగే అలవాటై ఉండవు కాబట్టి మనం మాత్రం కంపల్సరీ కూడా వర్షం నీరుకి అనేది ఇట్లా దూరంగానే పెట్టాలి మనం అనేది. ఒకవేళ వీటికి ఏమైనా మామూలు స్నానం కానీ చేయొచ్చు అంటే వాటికి అనేది మీరు ఎలా చేయొచ్చో నెక్స్ట్ అనేది కూడా నేను వివరించి చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో అనేది. బట్ అంటే ఈ వీడియో అనేది మాత్రం ఈ వర్షాకాలం కేర్ గురించి మనం చెప్పడం జరుగుతుంది కాబట్టి అందువల్ల ఆ స్థానం గురించి వాటి గురించి చెప్పట్లేదు.
నెక్స్ట్ ఇటు వాటర్ అనేది వర్షాకాలంలో మాత్రం కంపల్సరీ, ఎండాకాలం అయితే మనం ఎలా చెక్ చేసుకుంటున్నామో వాటర్ అనేది వర్షాకాలంలో కూడా శీతాకాలంలో కూడా ఇట్లా వాటర్ అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎందుకు పోయి చెక్ చేసుకోవాలంటే మాత్రం వర్షాకాలం ఏంటంటే వాటర్ కూలింగ్ ఎక్కువైపోద్ది. ఆ కూలింగ్ వాటర్ తాగింది అనుకోండి దీనికి కొంచెం అనేది హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి మీరనేది సేమ్ మన ఎండాకాలంలో వాటర్ అనేది మనం ఎలా చేంజ్ చేసుకుంటున్నామో అలాగే మనం అనేది ఇది కంపల్సరీ కూడా పొద్దున్న నెక్స్ట్ సాయంకాలం వాటర్ చెక్ చేసుకోవాలి. వాటర్ బాగా కూలింగ్ ఎక్కువ ఉందనుకోండి మీరు ఏం చేస్తారంటే వేడి నీళ్ళు కాంబెట్టి ఏమని చెప్పట్లేదు నేనేమి, మన ఇంట్లో వాటర్ కొంచెం హీట్గా ఉంటుంది, మనకు బాగా గమనిస్తే సరిపోద్ది. బయట వర్షం నీరు ఎలా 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 చల్లగా ఉంటుందో మన ఇంట్లో నీరు ఎంత చల్లగా ఉంటుందో మీకు తెలిసిపోతుంది, టెంపరేచర్ కొంచెం తేడా ఉంటుంది. అందువల్ల అంటే మన ఇంట్లో వాటర్ని తీసుకెళ్ళి మళ్ళీ అదే బౌల్లో మారుస్తే మాత్రాన మీకు అనేది హెల్త్ ఇష్యూస్ అనేవి తక్కువగా ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఎలా కాకుండా కూలింగ్గా ఉంది కదా వాటర్ పర్లేదు ఎటువంటి పరిస్థితులు తినేస్తాయి నెక్స్ట్ తాగేస్తాయి అనుకుంటే మాత్రాన పని అవ్వదండి. కంపల్సరీ మనం కేరింగ్ అయితే తీసుకోవాలి డెఫినెట్గా అనేది. వాటర్ అనేది పొద్దున మార్చుకోవాలి, ఈవినింగ్ మార్చుకోవాలి వాటర్ అనేది. మీకు మరీ మరీ చెప్తున్నాను, వర్షాకాలం శీతాకాలం వాటర్ చాలా కూలింగ్ అయిపోద్ది. ఎందుకంటే మనం అవుట్డోర్ పెంచుతాం కాబట్టి అవుట్డోర్లో వాటర్ అనేది చాలా కూలింగ్ అయిపోద్ది కాబట్టి వాటర్ అయితే మనం కంపల్సరీ మనం మార్చుకోవాలండి. నెక్స్ట్ ఫుడ్ కూడా ఏంటంటే చెక్ చేసుకోవాలి. ఈ వర్షాకాలం చిన్న చిన్న తప్పులు పడి ఫుడ్ అనేది తెలిసిపోతూ ఉంటుంది. మనం పెట్టే ఫుడ్ అనేది కూరలు కానీ నెక్స్ట్ మిక్స్డ్ ఫుడ్లు కానీ వేరే ఐటమ్స్ మీరు ఏం పెట్టినా సరే వర్షాకాలం అనేది వర్షం వాటర్ ఒకవేళ పడింది అనుకోండి లోన్ కేజీలకు అనేది ఫుడ్ అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఆ ఫుడ్ కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా హెల్తీ ఫుడ్ పెట్టాలి. అందులో ఏంటంటే ఈ వర్షాకాలం శీతాకాలం కంపల్సరీ కూడా హెల్తీ ఫుడ్ అయితే పెట్టాలి ఇట్లా అనేది. అలాగే వర్షాకాలం ఏంటంటే మన ఎండాకాలం కంటే ఎక్కువ వర్షాకాలం ఎక్కువ కేర్ తీసుకోవాలి. మనం కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది ఎలా వస్తుందో మనకు తెలియదు గూడ్లోకి అనేది. అంటే బయట పెంచే వాళ్ళ గురించి చెప్తున్నాను, కంపల్సరీ కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది breeding చేసే ఏంటంటే పాట్స్లోకి అనేది వాటర్ మనకు తెలియకుండా వెళ్ళిపోద్దండి. ఆ పాట్లో కూడా మనం డైలీ చెక్ చేసుకుంటూ ఉండాలి. డైలీ చెక్ చేసుకోవడం అంటే మీరు పాట్లో పిల్లలైనా తీసి లేని గుడ్లైనా తీసి చెక్ చేయమంటలేదు. జస్ట్ ఒక మీ మొబైల్ లైట్ వేసి చూసుకోండి, వాటర్ ఎక్కడైనా కారుతుందా లేదంటే బరకల నుంచి ఏమన్నా లేదా పాట్లో కానీ వాటర్ ఏమైనా వెళ్ళిందా, నెక్స్ట్ ఏంటంటే బోర్డ్స్ ఏమైనా వాటర్లో తెరుస్తున్నాయని చెప్పి మనం చెక్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఈ వర్షాకాలం బాగా కూలింగ్ ఎక్కువైపోతుంది అంటే బర్డ్స్ ఒకవేళ తెలిసినా సరే వాటికి ఉనుకొని వచ్చి ఆటోమేటిక్గా ఫీవర్ అనేది వస్తుంది. ఫీవర్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా డెడ్డింగ్ అవుతుంది, చనిపోవడం అనేది జరుగుతుంది. అందువల్ల ఏంటంటే మనం ముందే జాగ్రత్తలు మనం తీసుకుంటే మన budgies కోల్పోకుండా ఉంటాం. నెక్స్ట్ ఏంటంటే మన దగ్గర హెల్తీగా ఉంటాయి వర్షాకాలం కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారండి బయట వర్షం బీభత్సంగా పడుతుంది నాకు అనేది, బట్ నేను బరకం ఎత్తి మీకు వీడియో తీస్తున్నాను. అయినా సరే నా దగ్గర budgies అన్ని మీకు వివరించి చూపిస్తున్నాను. చూడండి, కొన్ని budgies అనేది కొంచెం లైట్గా ఉణుకుతున్నాయి, కొన్ని budgies అనేది హెల్తీగా ఉన్నాయి. ఎందుకు హెల్తీగా ఉన్నాయి, ఎందుకు ఉణుకుతున్నాయి అంటే ఈ గాలి ఎక్కువ వేస్తుంది ఆ సైడ్ అనేది. గాలి ఎక్కువ వేసేది ఏంటంటే ఈ కొంచెం ఆ చలికి అనేది ఉనికిపోతున్నాయి. ఇప్పుడు జస్ట్ వీడియో గురించి అనేది మీ గురించి అనేది వీడియో తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మొత్తం అన్నీ మూసేసి మళ్ళీ సేమ్ మీకు ఏం చెప్పానో అవన్నీ కూడా నేను కూడా సేమ్ పాటిస్తాను. ఎందుకంటే నేను పాటిస్తున్నాను కాబట్టి నా దగ్గర budgies అంత హెల్తీగా ఉన్నాయి కాబట్టి మీకు కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేంటంటే వీడియో నచ్చితే కంపల్సరీ వీడియో ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you watching.